హలో అండి, నేను పుదీనా పచ్చడి చేస్తాను. దానికోసం వేరుశనగ పలుకులు, శనగపప్పు, మినపప్పు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ మెంతులు, స్పూన్ ధనియాలు, స్పూన్ ఆవాలు వేసుకుని చిన్న మంట మీద వేయించాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, నువ్వులు. మనం ఫైనల్గా నువ్వులు వేసుకుని లాస్ట్లో వేయించాలి, లేకపోతే ఇవి మాడిపోతాయి కదండి. లో ఫ్లేమ్లో వేయించి మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు చల్లారబెట్టి వాటితో మిక్సీ పడితే పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి కొద్దిగా ఎక్కువ రోజులు. నీళ్ళు మరగబెట్టి చల్లారబెట్టి ఉంచాను. ఆ నీళ్ళు వేసి మిక్సీ పడతాను. ఇప్పుడు ఇవన్నీ గిట్ గిన్నెలోకి షిఫ్ట్ చేసండి. ఎండుమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇవి కూడా ఈ గిన్నెలోకి షిఫ్ట్ చేసండి. ఇప్పుడు మళ్ళీ గిన్నె పెట్టుకుని పుదీనా అంతా మూడు సార్లు కడిగండి. ఎక్కువ నీటిలో వాడేసి ఉంచాను. ఇది రాత్రి వాడేసాను, వాటర్ అంతా పోయింది. ఇప్పుడు దీన్ని ఇందులో వేసుకుని వేయించుకోవాలి. ఈ కడిగి ఉంచిన పుదీనా అంతా రెండు స్పూన్లు ఉప్పు కళ్ళు వేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఏం చేసిన చింతపండు, కొంచెం బెల్లం, వేగక్కర్లేదండి, నీ నీరు అనేది బయటకు వస్తే చాలు అంతే. మరీ ఎక్కువ వేయించేస్తే ఇందులో ఉన్న విటమిన్స్ పోతాయి, అంతే.
మింట్ చట్నీ రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చేద్దాం. సూపర్ ఉందండి. మీరు ట్రై చేయండి. ఇది బౌల్లో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రోజు కొంత తీసుకొని వాటర్ కలుపుకొని మనం చట్నీ కింద యూజ్ చేసుకోవచ్చండి. రైస్లోకి అయితే ఇలానే వాడుకోవచ్చు. ఎంత టేస్ట్ అయిన పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. Thank you.